ఆ మున్సిపాలిటీలో మున్సిపల్ చైర్పర్సన్ పీఠంపై టెన్షన్ మొదలైంది. ఆ పీఠాన్ని కైవసం చేసుకునేందుకు టీడీపీ, నిలబెట్టుకునేందుకు వైసీపీ పోటాపోటీగా ప్రయత్నాలు చేస్తున్నారు. కౌన్సిలర్లు జారిపోకుండా వైసీపీ క్యాంపు రాజకీయాలు నడుపుతుందట. దీంతో రేపు జరగబోయే మున్సిపల్ చైర్పర్సన్ అవిశ్వాసంపై సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. ఇంతకు ఆ మున్సిపాలిటీలో ఏం జరుగుతుంది? ఎక్కడ ఆ మున్సిపాలిటీ?
వెంకటగిరిలో హీటెక్కిన రాజకీయం. నక్కా భానుప్రియ మెడకు అవిశ్వాస ఉచ్చు. చైర్మన్ కుర్చీ కోసం పోటాపోటీ వ్యూహాలు. వెంకటగిరి మున్సిపల్ చైర్పర్సన్ ఎన్నికలపై తీవ్ర ఉత్కంఠ నెలకొంది. మున్సిపల్ చైర్పర్సన్ నక్కా భానుప్రియపై వైసీపీ నుంచి టీడీపీలో చేరిన కౌన్సిలర్లే అవిశ్వాసం తీర్మానం పెట్టారు. దీంతో రేపు ఎన్నిక నిర్వహించాలని ఎన్నికల సంఘం నిర్ణయించింది. దీంతో రాజకీయ ఉత్కంఠకు తెరలేచింది. కాగా వెంకటగిరి మున్సిపాలిటీలో మొత్తం ఇరవై ఐదు వార్డులున్నాయి. వీటిలో మూడు స్థానాలను వైసీపీ ఏకగ్రీవం చేసుకోగా మిగిలిన ఇరవై రెండు స్థానాల్లోనూ టీడీపీపై గెలుపొందింది. ఇరవై ఐదుకు ఇరవై ఐదు స్థానాలను వైసీపీ దక్కించుకున్నట్లయింది. కాలం గడిచింది, బండ్లు ఓడలయ్యాయి, ఓడలు బండ్లయ్యాయి. వైసీపీ అధికారం కోల్పోవడంతో సీన్ రివర్స్ అయింది. అయితే ఎన్నికలకు ముందు ముగ్గురు కౌన్సిలర్లు టీడీపీలో చేరారు. ఆ తర్వాత మరో ముగ్గురు కూడా టీడీపీలో చేరారు. ప్రస్తుతానికి టీడీపీ బలం ఆరుగురు, వైసీపీ పక్షాన పంతొమ్మిది మంది ఉన్నారు. ప్రస్తుతం సామ్రాజ్య విస్తరణకు టీడీపీ వ్యూహ రచనలు మొదలుపెట్టిందట. తమకు కంటగింపుగా మారిన వెంకటగిరి మున్సిపాలిటీ కైవసం చేసుకునేందుకు వ్యూహాత్మకంగా అడుగులు ముందుకేస్తుందట. మున్సిపల్ చైర్పర్సన్గా ఉన్న నక్కా భానుప్రియపై దొంతు శారద బాలకృష్ణ వర్గం అవిశ్వాస రూపంలో తీర్మానం బాణాన్ని విడిచిపెట్టిందట. నాకేం తెలియదు, వైసీపీలో వర్గపోరు నాకేం సంబంధమంటూ ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ తెలివిగా ఆలోచన చేస్తున్నారట. రేపు జరిగే అవిశ్వాస తీర్మానాన్ని వీగిపోయేలా చేయాలని వైసీపీ నియోజకవర్గ ఇన్ఛార్జి నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి పకడ్బందీగా వ్యవహరిస్తున్నారట. ఇప్పటికే మెజారిటీ కౌన్సిలర్లను క్యాంపుకు తరలించారని సమాచారం. కౌన్సిలర్ల దగ్గర కనీసం మొబైల్ ఫోన్ కూడా లేకుండా పూర్తిగా ఆయన ఆధీనంలో పెట్టేసుకున్నారట. నక్కా భానుప్రియను ఎలాగైనా చైర్పర్సన్ సీట్ నుంచి దింపి చైర్పర్సన్ హోదాలో టీడీపీలో అడుగుపెట్టాలన్నది దొంతు శారద వ్యూహమట. టీడీపీ చెంతన ఉన్న ఆరు మంది కౌన్సిలర్లు కూడా తనకే జై కొడతారని గట్టి నమ్మకంతో ఉన్నారట శారదమ్మ. ఈ టామ్ అండ్ జెర్రీ గేమ్లో ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ గురించి ఖచ్చితంగా చర్చించుకోవాల్సిందే. ఎందుకంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దగ్గర నుండి వెంకటగిరి మున్సిపాలిటీ ఎమ్మెల్యే కురుగొండ్లకు కంట్లో నలుసులా తయారైందట. మున్సిపాలిటీ అభివృద్ధి పథంలో పరుగులు పెట్టాలన్నా, నిధులు రాబట్టాలన్నా, ప్రజలకు ఇచ్చిన హామీలు తూచా తప్పకుండా పాటించాలన్నా మున్సిపాలిటీలో సైకిల్స్ సవారీ చేయాలని నిర్ణయించుకున్నారట. అందుకు వైసీపీలో వర్గపోరును ఎమ్మెల్యే కురుగొండ్ల చాలా చక్కగా సద్వినియోగం చేసుకున్నారని వైసీపీ వర్గీలే చర్చించుకోవడం కురుగొండ్ల స్టైల్ ఆఫ్ పాలిటిక్స్కు నిదర్శనంగా నిలిచిందన్న విమర్శలున్నాయి. ఇక మున్సిపాలిటీని కైవసం చేసుకునేందుకు ఎత్తులకు పై ఎత్తులు వేస్తూనే ఆన్ the screen మాత్రం కురుగొండ్ల రామకృష్ణ ఒకటే మాట చెప్తున్నారట. అందరూ వైసీపీ కౌన్సిలర్లే, వారిలో వచ్చిన అవిశ్వాస తీర్మానానికి తెలుగుదేశం పార్టీకి ఏం సంబంధం లేదు అని సింపుల్గా కట్ చేస్తున్నారట. బరిలో గెలిచిన కోడికి పసుపు జెండా కట్టాలన్నది కురుగొండ్ల ఆలోచనట. ఎలాగైనా సరే వెంకటగిరి మున్సిపాలిటీలో పట్టు కోల్పోకుండా, ఫ్యాన్ స్పీడు తగ్గకుండా నేదురుపల్లి రామ్కుమార్ రెడ్డి స్కెచ్ల మీద స్కెచ్లు వేస్తున్నారన్న టాక్ వినిపిస్తోంది. ఈ నేపథ్యంలో వెంకటగిరి మున్సిపల్ చైర్పర్సన్పై పెట్టిన అవిశ్వాస తీర్మానంపై జరిగే ఎన్నికకు ప్రిసైడింగ్ ఆఫీసర్గా గూడూరు సబ్ కలెక్టర్ను నియమించారు. ఇరుపక్షాలు ఈ ఎన్నికను ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాయి. వైసీపీ కౌన్సిలర్లు క్యాంపులో ఉన్నారు. వాళ్లను ప్రలోభ పెడుతున్నట్లు ప్రచారం జరుగుతోంది. వెంకటగిరి మున్సిపల్ చైర్పర్సన్ దంగల్లో సైకిల్ జోరా ఫ్యాను హోరా తెలియాలంటే రేపటి వరకు ఆగాల్సిందే.